హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మరొక వీడియోతో అయితే మీ ముందుకైతే వచ్చేసాను. ఇక అందరూ బాగున్నారని నేను అనుకుంటున్నాను. ఇక వ్యాపారం అయితే అలా సాగుతూ ఉంది. నేను అదే గత వీడియోలో కూడా చెప్పాను కదా, చాలా మాట్లాడాలనుకుంటాను మీతో, మళ్ళీ వీడియోలోకి వస్తే ఏం మాట్లాడాలని టెన్షన్ వచ్చేస్తుంది అనమాట. ఇక మొత్తానికైతే అందరూ ఎలా ఉన్నారు? లైవ్ అయితే చేద్దాం అనుకుంటున్నా, ఏదో ఒక రోజు వీలు చూసుకుని లైవ్ చేస్తాను. ప్రతి ఒక్కరు కూడా లైవ్లోకి రండి. ముందుగా సపోర్ట్ చేయండి అన్న, మనల్ని లైక్ చేసేయండి వీడియో చూస్తున్న వాళ్ళంతా. ఇక మనము ఈరోజు అయితే మళ్ళీ కూడా రొటీన్ అన్న, మళ్ళీ కూడా ఉదయాన్నే లేవడము, షాప్ అయితే తెరవడము అన్నీ కూడా అయిపోయినాయి. అంటే వ్యాపారం ఏంటంటే మనం కొత్తగా పెట్టాం కదా, రోజు రోజుకు డౌన్ అయిపోతుంది. అదే నాకు కొద్దిగా బాధగా అనిపించింది. మీతో చెప్పుకుందాం ఆ విషయాన్ని అనేసి అయితే వచ్చాను వీడియోలోకి. ఏంటంటే మనకు నేను కొన్ని వీడియోలు చూశాను ఇంతకుముందు. ఎట్లంటే వాళ్ళు చెప్పింది ఏంటంటే, నువ్వు ఆశపడొద్దు, నీకు ఎప్పుడైతే నువ్వు ఏదైతే పెట్టావో పెట్టుబడి, ఆ పెట్టుబడి మళ్ళీ వస్తుందా రాదా అనేది దాని మీద ఆశ వదిలేయమన్నారు. ఇప్పుడు అలాగే ఉంది పరిస్థితి. బాధపడాలో ఏడవాలో, మన దగ్గర ఉన్నదాంతో పెట్టాను, ఎట్లయితే అట్లా చాలా ఇబ్బందిగా ఉందన్నమాట. మొదలు పెట్టేదేం చాలా ఈజీనే, దాన్ని సక్సెస్ఫుల్గా ముందుకు తీసుకుపోవడం అనేది చాలా కష్టం అన్నమాట. కానీ అడుగు వేసాం కాబట్టి ముందుకే వెళ్ళాలి, వెనక్కి అయితే రాకూడదు. అంటే రోజు రోజుకు డౌన్ అయిపోతూ ఉంది. మనకు రోజు రోజుకి ఏదో పెరుగుతుంది అనుకుంటే రోజు రోజుకు డౌన్ అయితే అయిపోతుంది. అదే కొద్దిగా మనకు బాధ అని అనిపించింది. కానీ ఏం చేద్దాం, బాధపడితే ఇది మనకు చెప్తారు కదా, బాధపడినంత మాత్రాన మనకు కష్టాలు అయితే తీరిపోవు కదా. కాబట్టి కష్టపడితేనే ఫలితం ఉంటుంది, కష్టపడిందే ఏది రాదు. ఇక్కడ కష్టపడుతున్నా కూడా ఫలితం రావట్లేదు, అదే కొంచెం బాధ అనిపించింది. మనము ఉదయం నుంచి సాయంత్రం వరకు కూర్చుంటే మనకేదో రోజు ఒక 500 1000 రూపాయలు వ్యాపారం జరిగితే అందులో మనకు 100 200 వస్తాయన్నమాట. కానీ ఇక్కడ ఏంటంటే పరిస్థితి భిన్నంగా ఉంది. ఇంకా మీరే ఊహించుకోండి ఎంత జరుగుతూ ఉంటుందో రోజు అనేది. అదే కొంచెం బాధ అనిపించింది. ఇంకా అడుగు పెట్టినాక వెనక్కి రావడానికి వీలుండదు, అసలు రాకూడదు కూడా. ఎందుకంటే మనం ఇప్పటికే చాలా డబ్బులు అనేది మనం ఇక్కడ పెట్టడం జరిగింది, ఇన్వెస్ట్మెంట్. మనకి ఎవరు హెల్ప్ చేయలేదు. నేను ముందు కూడా హెల్ప్ అడిగాను, ఎవరు కూడా మన వాళ్ళు స్పందించలేదు. ఇబ్బంది లేదు, అయినా కూడా మనమైతే ముందుకే వెళ్దాం, వెనక్కి రాకూడదు. అదే చెప్తున్న, యుద్ధంలో ముందుకే వెళ్ళాలి తప్ప వెనక్కి రాకూడదని, పిరికివాడిలాగా వెనక్కి రాకూడదు. కష్టాలు మనకేం కొత్త ఏం కాదు, కష్టాలు వస్తూనే ఉంటాయి, మళ్ళీ పోతూనే ఉంటాయి. కాబట్టి కష్టం అనేది పెద్ద విషయం కాదు ఇక్కడ. కష్టాలు, ఇలాంటి కష్టాలు ఎన్నో చూసుకొని మనం దాటుకొని పైకి వచ్చాం. కాబట్టి ఇది ఒక కష్టమే కాదు, మనం ప్రయత్నం అనేది చేస్తున్నాం, ఫలితం అనేది దాని అంతటికి అదే వస్తుంది. ఇదే ఫాలో అవుతాను నేను ఎప్పుడు కూడా. ఎందుకంటే ప్రయత్నే చెప్తున్నా అట్లా ప్రయత్నం అనేది ఖచ్చితంగా చేయాలి. ఖాళీగా ఉండడానికి బదులు ఇలా చేస్తే బాగుంటుందని చేసాం, మొదలు పెట్టాము. మనం ఏదో చెప్తారు కదా, మనం మొదలు పెట్టినంత మాత్రాన ఎక్కడికో వెళ్ళిపోవాలనుకుంటే జరగదు కదా. అంతా మనం రాసేది కాదు ఇది స్క్రిప్ట్, పైన దేవుడు రాసే స్క్రిప్ట్. కాబట్టి మనం ఎలా ఉన్నా, కష్టమున్నా నష్టమున్నా ఎట్లున్నా కూడా మనం ముందుకెళ్ళాలి. ఎవరు మనకైతే ఇక్కడ ఎవరు పూలదారి వేయలేదు, ముళ్ళదారి ఉంది. కాబట్టి మనం అలాగే ముందుకెళ్ళాలన్నమాట. ఎందుకంటే ఎవరెవరినో చూసి నేను కూడా ఇన్స్పిరేషన్ అయితే అయ్యాను. ఎందుకంటే ఇప్పుడు అన్నీ బాగున్న వాళ్ళు ఇప్పుడు ఉన్న దాంట్లో చేసుకోవడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు. అలానే మనం ఎవరిని తక్కువ అనకూడదు, ప్రతి ఒక్కరికి కూడా ఒక రోజు వస్తుంది. అలాగే మనం కూడా కష్టపడుతున్నాము, మనకు కూడా ఒక రోజు వస్తుంది. ఆ రోజు కోసం వెయిట్ చేస్తా ఆశతో ముందుకెళ్ళాలి. ఎందుకంటే మనిషి అనేవాడు, మనం అనేవాళ్ళం ఆశాజీవులం. మనం స్వార్థం ఉంటుంది మనకు కూడా, ఎవరి స్వార్థం వాళ్ళది. ఇప్పుడు ఎవరి స్వార్థంతో వాళ్ళు ఈ ప్రపంచంలో ముందుకెళ్తూ ఉన్నాం. కాబట్టి ఎవరిని ఇక్కడ తప్పు పట్టాల్సిన పని అయితే లేదు. నీ అవసరం నీది, నీ స్వార్థం నీది. అలా ఇప్పుడు నాకు కూడా ఏముంది, నాకు ఏదో వ్యాపారం జరిగితే నాకు నా ఫ్యామిలీని బాగా చూసుకోవచ్చు, నాకు ఒక ఆసరా దొరికినట్టు అవుతుందని మనం మొదలు పెట్టాం. అది నా స్వార్థం అన్నమాట. దీనికి ఎవరు బాధ్యులు కాదు కదా. ఇక జరిగేది జరగబోయేదంతా కూడా మనం రాసుకునే స్క్రిప్ట్ అయితే కాదు. సినిమాలాగా మనం ఒక స్క్రిప్ట్ రాసుకొని నెక్స్ట్ సీన్ ఇది వస్తుంది, నెక్స్ట్ సీన్ ఇది జరుగుతుందని మనమైతే అంచనా వేయలేం కదా. మన జీవితంలో ఏం జరుగుతుంది అనేది ఏది రాసుంటే అదే జరుగుతుంది. అట్లా మనకు చేసుకుంటూ పోవాలంటే మనం కష్టపడుకుంటూ పోవాలి. కష్టపడడంలో తప్పలేదన్నా, ఏదైనా చేయొచ్చు. మనం కష్టపడడంలో తప్పే లేదు, నాకు తెలిసి అయితే తప్పే లేదు. ఎందుకంటే ఎన్నో సవాళ్ళు ఉంటాయి, మనిషి జీవితం అలాంటిది, ఎన్నో సవాళ్ళు ఉంటాయి. వీటన్నిటిని కూడా ఎదుర్కొని మనం వెళ్ళాలి ముందుకి.
కాబట్టి ప్రతి ఒక్కరం కష్టపడడం నేర్చుకోవాలి ముందు. ఈజీగా వచ్చేటువంటి డబ్బుల కోసం అయితే మనం ఆశపడకూడదు, అదే నా పాలసీ. ఎందుకంటే ఈజీ మనీ ఎప్పటికైనా మనం మళ్ళీ కూడా తిరిగి ఇచ్చేయాల్సిందే. అసలు ఆ ఈజీ మనీకి మనం అలవాటు పడకూడదు. చాలా సులభంగా వచ్చేటువంటి డబ్బుల కోసం మనం అలవాటు పడకూడదు. ఏదైనా సరే కష్టపడి మనం సంపాదించుకుంటేనే అది మన దగ్గర ఉంటుంది, మనకు మనశ్శాంతి కూడా ఉంటుంది. అదే అన్నమాట పరిస్థితి. కాబట్టి మనం వ్యాపారం అయితే మొదలు పెట్టాం, కొనసాగిస్తాం ఖచ్చితంగా. వెన్ను చూపే పని అయితే లేదు, వెనక్కి తిరిగే పని అయితే లేదు, ముందుకే వెళ్తాం. అది ఎంతైనా జరగనివ్వండి, 10 రూపాయలు జరగని, లేకపోతే 1000 రూపాయలు జరగని, లేకపోతే 1,00,000 రూపాయలు కూడా జరగనివ్వండి. అసలు మనం ఏదో వచ్చేసిందని సంతోషపడేది ఏం లేదు, రాలేదని బాధపడేది లేదు. కాబట్టి మనం ముందుకే వెళ్తాం, వెనక్కి అయితే రాం. మీ సపోర్ట్ నాకు అవసరం. ఎందుకంటే నా బాధనంతా కూడా మీతో ఎప్పటికప్పుడు నేను షేర్ చేస్తుంటాను. ఎవరన్నా ఏమన్నా అనుకోనండి, నన్ను కొంతమంది అడిగారు కూడా, ఏంటి నువ్వు వీడియోలు ఇదే అదే అనేసి. ఎవరు ఏమనుకున్నా కూడా మనకు పర్వాలేదు, ఎందుకంటే ఇది మన ఇష్టం, మన లైఫ్, మనం నచ్చినట్టు మనం ఉండడం తప్పేంటి, ఇందులో తప్పేం లేదు కదా. కాబట్టి మనకు నచ్చినట్టే మనం ఉందాం. అంటే మళ్ళీ కూడా వేరే వాళ్ళకి ఇబ్బంది కలిగించేటట్టు కాదు నాకు, ఎందుకంటే వీడియో కొంచెం డల్గా ఉండొచ్చు. నేను నైట్ అయితే మీకు మాట్లాడాలని ఫ్రీగా కూర్చొని అయితే నేను మాట్లాడుతున్నాను. మనకు షాప్లోనే ఉన్నాను, అంగడిలోనే ఏదో జరుగుతూ ఉంది. జరగనియండి, జరిగిన కాడికి చాలు, అదే సంతోషం, అదే తృప్తి. ఎందుకంటే మన కష్టపడిన డబ్బులు, మనకు ఊరికే వచ్చిన డబ్బు ఏం కాదు, మనం కష్టపడుతున్నాం కాబట్టి అందులో 10 రూపాయలు రానిలేండి, చాలా సంతోషం అనిపిస్తుంది మనసుకు. ఈరోజు కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి, ఎల్లుండి కాకపోతే మళ్ళీ ఎల్లుండి సక్సెస్ అవుతాం ఖచ్చితంగా. మనం ప్రయత్నం చేస్తూ ఉంటే ఫలితం అదే వస్తుంది. కాబట్టి ముందుకే వెళ్దాం, వెనక్కు వెన్ను చూపుకోకుండా ముందుకే వెళ్తాం. ఇక ఈ విధంగా అయితే మనము షాప్ అయితే మొదలు పెట్టాం. మరి దాని ఫలితం దేవుడే ఇవ్వాలి మనకు. మన కష్టాన్ని గుర్తించి, మనమేం ఊరికే రావట్లేదు కదా, మనకేం ఊరికే రావట్లేదు అని డబ్బులు పెట్టి తెచ్చాం, మళ్ళీ కూడా డబ్బులకు అమ్ముతున్నాం. మనకు వచ్చేటువంటి రూపాయి అర్ధ రూపాయి మనకు చాలు. ఇక్కడ ఎవరిని మనం మోసం చేయాల్సిన పని లేదు, లేకపోతే మనం ఏదైనా ఇది చేయాల్సిన అవసరం లేదనమాట. కాబట్టి మనమైతే ఇలా ముందుకైతే వెళ్తున్నాం. మీ సపోర్ట్ చాలా అవసరం నా ఈ ప్రయాణంలో. నా ఈ ప్రయాణానికి మీరు తోడుగా ఉంటారని కూడా నేను ఆశిస్తున్నాను. కాబట్టి మీరు నా ప్రయాణంలో భాగం కండి, నాకు సపోర్ట్ చేయండి, నాతో పాటు ఉండండి, నేను మీతో పాటు ఉంటాను. తప్పకుండా మంచి మంచి సలహాలు ఇవ్వండి. చాలామంది చాలా సలహాలు ఇచ్చారు, వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు అయితే తెలుపుకుంటున్నాను. చాలామంది చాలా ఐడియాస్ కూడా చెప్పారు. కాబట్టి మనం ఇలాగైతే ముందుకెళ్దాం. ఇది చెప్పాలనిపించింది కాబట్టి మీతో అయితే నేను షేర్ చేశాను. ఇక వ్యాపారం కూడా రోజు జరుగుతుంది. ఇంకా మంచి మంచి ఉంటాయి, అవన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటాను. తప్పకుండా సపోర్ట్ చేయండి.